Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ అయితే చేసేయండి. నాకైతే చాలా చాలా నచ్చేసింది అనమాట, ఓకేనా? సో ఇంకా ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అనుకుంటున్నారా? మనం ఎన్ని కోట్లు ఇచ్చినా ఎంత బాగా చూసుకున్నా రాని ఆనందం ఒక్క ప్లేస్కి వెళ్తే మాత్రం అసలు ఇంకా తిరిగి ఉండదన్నమాట. అంత ఆనందం వస్తూ ఉంటుంది. సో ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? అంత ఆనందం ఎక్కడుందండి అని అనుకుంటున్నారా? ఆ ఆనందాన్ని ఎత్తుక్కోవడానికి అసలు నిజంగా పెళ్ళయ్యాక అనుకుంటాం కానండి, పుట్టింటికి వెళ్ళడానికి, అది కూడా ఒక పని మీద వెళ్ళడానికి ఎన్ని రోజుల నుంచి ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా కానీ కుదరటం లేదు. అది కూడా పెద్ద దూరమేం కాదు, గంట జర్నీ, మహా అయితే తిప్పి కొడితే ఒక 45 మినిట్స్ జర్నీ ఏమో, అయినా సరే కుదరటం లేదు. That is మజాక్ ఆఫ్ పెళ్ళి. ఎస్, అప్పుడు అనిపించింది అనమాట, ఏంటి నా పుట్టింటికి వెళ్ళడానికి నాకు కుదరటం లేదా, ఇన్ని డేస్ పడుతుంది. అఫ్కోర్స్ నాకనే కాదు అందరికీ అలానే పెళ్ళయ్యాక అలానే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే మన లేడీస్ స్త్రీ శక్తి ఉంది కదా, బస్సు ఆయుధంగా యూజ్ చేసుకొని చక్కగా అయితే ప్రయాణాన్ని అయితే కొనసాగించేస్తున్నా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాం. మంచిగా ఎప్పుడు ఉదయం స్టార్ట్ అవుదాం అనుకున్నా, కానీ అది లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి చెప్పాను కదా, అన్నీ ఫిల్ చేసుకొని ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్, మళ్ళీ వెంటనే ఆఫ్టర్నూన్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోవాలి. గంట జర్నీ, ఇటు గంట అటు గంట, 2 అవర్స్ జర్నీలోనే పోతే మినిమం ఒక 3 అవర్స్. ఆ 3 అవర్స్లోనే వర్క్ విషయం మీద వెళ్ళాను కాబట్టి ఆ వర్కే అయిపోయింది. ఇంకేముంది, ఏం స్పెండ్ చేశాను, ఎత్తింగ్ అనమాట. ఎలా ఉంటుంది మరి ఆడవాళ్ళ పరిస్థితి కదా. ఇంకా అలా బస్సులో అయితే మంచిగా జర్నీ చేస్తున్నా, హ్యాపీగా బస్సు అయితే ఫ్రీగా ఉందన్నమాట, నా లక్ అనుకుంటా. అందుకని చెప్పేసి అని నేనైతే బస్సులో లైవ్ కూడా చేశాను. ఎవరైనా చూడకపోతే మాత్రం డెఫినెట్లీ లైవ్ అయితే చూసేయండి ఒకసారి. చాలా డేస్ తర్వాత లైవ్కి వచ్చాం కదా, ఒకసారి చూసేసేయండి, ఓకే. ఇంతకీ చూసారా, ఇంతకీ అయితే వచ్చేసామన్నమాట అక్క వాళ్ళ ఇంటికి. ఇక్కడ ఏంటి అని అంటే మొత్తం మనం మన చేతులతో తెంపుకొని అలా మనం అక్కడికక్కడే తినేసి, ఇంకా మీకు ఏం కావాలి చెప్పండి? జామకాయలు కావాలా, మామిడికాయలు కావాలా, కొబ్బరికాయలు కావాలా, సీతాఫలాలు కావాలా, ఏం కావాలి చెప్పండి?
అన్నీ అనమాట. A to Z ఉంటాయన్నమాట. ఇంట్లో మొత్తం చుట్టూ గార్డెన్. ఈసారి ఏదో నార్మల్గా చూపిస్తున్నా, ఇంకొకసారి వెళ్ళేటప్పుడు మంచిగా గార్డెన్ అంతా కూడా చూపిస్తాను మీకు. అవి చూసారా పచ్చిమిరపకాయలు, పువ్వులు అయితే ఎన్ని టైప్ ఆఫ్ పూలు, గులాబీలు, మందారాలు, మందారాల్లో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మందారాలు. అసలు జాంకాయ అయితే అసలు తింటూనే ఉన్నాను నేనైతే. నాకు అంత అంటే అప్పుడే ఫ్రెష్గా కదా, ఇంకా చిలక కొట్టినవి, అందులోనైతే ఇంకా టేస్ట్ ఉంటాయంటారు కదా, భలే అనిపిస్తున్నాయి అన్నమాట. చూసారు కదా కారు, ట్రాక్టరు అన్నీ అనమాట. భలే అనిపిస్తుంది నాకు. అందుకనే చెప్పాను ఎవరికైనా ఒక ప్లేస్కి వెళ్ళేటప్పుడు. ఇది మొన్నే పుట్టింది బుజ్జిది, దీని జున్ను కూడా తిన్నాం మేము చక్కగా, చిన్నది. అందుకనే దీన్ని వేరేగా కట్టారనమాట. పాపం బయట కడుతూ ఉంటే కుక్కలు వచ్చి కరిచేస్తాయంట, అది కూడా నాకు తెలియదు. అంత చిన్న.
ఇన్ని రోజులు నేను మనుషులకే సేఫ్టీ లేదు అనుకున్నాను. కానీ జంతువులకి కూడా ఇలా ఉంటుంది అనిపించింది. చిన్నది కదా, అందుకని కుక్కలొచ్చి కరిచేస్తాయంట. అందుకని ఇలా సెపరేట్‌గా కట్టారనమాట. ఎందుకు అమ్మ దగ్గర పెట్టొచ్చు కదా, పాపం కదా, చిన్నది కదా అనంటే అలా అని చెప్తున్నారనమాట మా అమ్మ. అక్కడ కట్టడానికి ఇదవుతది. వాళ్ళ అమ్మని బయట ఫీడింగ్ అదే మేపడానికి తీసుకెళ్తాం కదా అని చెప్పేసి అనమాట. ఎంత క్యూట్ ఉందంటే నాకైతే భలే నచ్చింది అసలు. చిన్నది కదా, అది రావడానికి అలా ఒక దగ్గర ఉండిపోతుంది, ముందుకు రా అన్నా రావట్లేదనమాట. భలే ఆడుకున్నాను అసలు. చెప్పాను కదా ఎన్ని డేస్ తర్వాత ఇలా స్పెండ్ చేశానా అనిపించింది అనమాట నాకైతే. మా ఇంటిలో అన్ని తోటల మధ్యలో అలాగా చాలా చాలా బాగా అనిపించింది. ఈ ట్రిప్ నేను చాలా తక్కువ టైమే వెళ్ళినా మంచిగా స్పెండ్ చేసుకున్నా అనిపించింది అనమాట. ఇక్కడ చూసారు కదా పైకి అనమాట. నాకు నిచ్చెనలు ఎక్కడం, చెట్లు ఎక్కడం ఇవన్నీ చాలా ఇష్టం నిజంగా. చిన్నప్పుడు నేను చెట్లు ఎక్కిపోయేదాన్ని, బొప్పాయి చెట్టు, జామ చెట్టు అన్నీ ఎక్కేసేదాన్ని అనమాట. నాకు అంత ఇష్టం అనమాట చెట్లు ఎక్కడం. సో ఇప్పుడు అందుకనే చెట్లు ఎక్కలేం కానీ ఇలా నిచ్చెన ఉంటే ఆ పైకి ఎక్కేస్తున్నా అనమాట. ఎందుకంటే ఇంకా జామ చెట్లు అవి ఉన్నాయన్నమాట, వాటికి ఉన్నవి తెంపేద్దా. <clears throat> First అయితే చూడడానికి ఎక్కాను, చూడడానికి ఎక్కుతునేటప్పుడు జామకాయలే కనిపించాయన్నమాట. అందుకని చెప్పేసి అని అలా భలే అనిపిస్తుంది ఇలాంటివన్నీ కూడా. మనం ఎప్పుడు కూడా <clears throat> sorry voice కొంచెం ప్రాబ్లం అయింది, అందుకనే మనం ఎప్పుడు కూడా అయ్యో నాకు పెళ్ళైపోయింది, పిల్లలు వచ్చేసారు, నేను ఇంకా ఇలానే ఉండాలి, ఇలా చేయకూడదు, ఇలా ఎక్కకూడదు, అది ఏమీ అవసరం లేదు. మన బాడీ ఎలాంటిది, మనం ఎప్పుడు ఎలా ఉండాము, ఎలా పెరిగాము, ఏ అట్మాస్ఫియర్లో పెరిగాము, అవన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను అక్కడ చెట్లు చూసాను, నిచ్చెన చూసాను, వెంటనే ఎక్కేసాను నేను. అంటే నాకు అది అలవాటు ఉంది కాబట్టి. కానీ కొంతమందికి అలవాటు ఉండదు, సో వాళ్ళు చేయలేరు. అంతేకాని చేస్తే ఏంటి ఇవన్నీ అవసరమా, ఇది అది అని చెప్పేసి అని కాదు. చూసారు కదా, నేనైతే ఇంకా చెట్టు ఎక్కేసాను, అది నిచ్చెనెక్కి పైకి ఎక్కేసాను అనమాట. భలే ఉంది అసలు, పైకి ఎక్కి అంత వ్యూ చూస్తూ ఉంటే ఎంత బాగుందంటే. ఇంకా ఇది మీకు గుర్తుందా, చిన్నప్పుడు కోడి ఈకలు దీంతోనే కదా ఇలా చేసుకునేవారు, చెవిలో పెట్టి చేస్తూ ఉంటే ఆ మజానే వేరే ఉంటుంది కదా. చాలామంది ఇది చేసుకునేవాళ్ళు, నేనైతే ఎప్పుడు చేసుకోలేదు, ఇప్పుడే చేసుకుంటూ ఉన్నాను అనమాట. భలే అనిపించింది. కానీ ఆ ఫీలు ఎందుకు అలా చేసుకునే వాళ్ళ అప్పటి వాళ్ళని నాకు ఇప్పుడు అనిపించింది అనమాట. అది గుచ్చుకోదు, ఏమీ అవ్వదు. ఇప్పుడు అందరూ పిన్నులు అవి పెట్టేసుకునే దానికన్నా అది చాలా మంచిగా ఉందని అయితే అనిపించింది అనమాట నాకైతే. భలే ఉంది అసలు. ఏదైనా పల్లెటూరు పల్లెటూరు అబ్బా అంతే. మనం ఎక్కడ ఎంత కార్పొరేట్ స్టైల్లోని ఎంత లగ్జరీ విల్లాస్లో ఉన్నా కూడా మీకు ఇలాంటి అట్మాస్ఫియర్ అయితే దొరకదు. 100% రాసిస్తానమాట నేను. ఇంకా ఇక్కడైతే నేను మంచిగా జామకాయలు అవన్నీ కట్ చేసేస్తున్నా అనమాట. ఆల్రెడీ నేను ముందే కొన్ని తెంపేశాను, ఇంకా అలా చూస్తున్నాను ఇంకా ఏమైనా ఉన్నాయా ఏంటి అని చెప్పేసి అని చూస్తున్నాను అనమాట. అటు జామ చెట్లు, ఇటు మ్యాంగో అవి. నాకు ఈ మ్యాంగో ఆకులు ఉంటాయి కదా, అవి తుంపితే స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను అలా చేస్తూ ఉంటా, భలే అనిపిస్తుంది. మీకు ఎవరికైనా ఇలా ఇష్టం ఉన్నదా కమెంట్ చేయండి, ఓకేనా? ఊరు పల్లెటూరు అంటారు కదా, అలా అనమాట. అసలు ఎంత అంటే ఫస్ట్ అయితే అమ్మో ఎక్కితే ఏమైనా అవుతుందేమో అని భయపడ్డాను. ఆఫ్కోర్స్ భయం ఉంటుంది కదా, రేకులు ఏమైనా అవుతాయేమో ఇది అదని చెప్పి. బట్ ఏం కాలేదు. ఇంకా వన్స్ చెక్ చేసేసుకున్న తర్వాత ఏం కాలేదు అని అంటే ఇంకా మనం ఊరుకుంటామా చెప్పండి, అస్సలు ఊరుకోమన్నమాట. ఇక్కడ ఇంకా చెప్పడం మర్చిపోయాను ఇందాక, బొప్పాసికాయలు అనమాట. ఎన్ని బొప్పాసికాయలు వస్తాయో తెలుసా అండి, మొత్తం ఎన్ని తింటామంటే మాకు పంపిస్తారు కూడా. ఇంకా మా ఊర్లో ఇటు నుంచి వెళ్ళేవాళ్ళు అటు నుంచి వెళ్ళేవాళ్ళు వచ్చి తెంపుకొని కూడా వెళ్తూ ఉంటారనమాట. అన్నీ ఇక్కడ చూసారా కొబ్బరి బొండాలు, ఎన్ని కొబ్బరి బొండాలు ఉన్నాయో చెప్పాను కదండి. ఒక్కటేంటి జామకాయలు ఏం కావాలంటే అది. ఇది చూసారా కోళ్ళు ఎంత ముద్దుగా ఉన్నాయో, క్యూట్ ఉన్నాయి కదా, భలే అనిపించింది. వైట్గా ఉన్నాయన్నమాట, భలే ఉన్నాయి. ఏంటమ్మా ఇలా ఉన్నాయి అంటే అవి పాపం అది 7 8 పెట్టిందంట, కానీ కుక్కలు వచ్చి తినేస్తున్నాయంట. ఇలా బయటికి వెళ్తే చాలు కుక్కలు అటాక్ చేసేస్తున్నాయంట. సో అలా అని చెప్పేసి అనమాట. చూసారు కదా భలే అనిపిస్తున్నాయి అవన్నీ కూడా. ఈ కోళ్ళు కూడా మంచి టేస్ట్ ఉంటాయంటారు కదా, ఎందుకంటే ఊర్లోనే తిరుగుతూ ఉంటాయి కాబట్టి అన్ని ఆకులు అలములు గింజలు ఇవే తింటూ ఉంటాయి కాబట్టి అని చెప్పేసి, అందుకనే ఇంట్లోనే పెంచుకొని ఇంట్లోనే చేస్తూ ఉంటారు. తప్పదు కదా అండి, మళ్ళీ అలా చేయకూడదు కదా అండి అని అంటారు. కానీ ఎవరు చేయకుండా ఉంటారు చెప్పండి? పెంచేదే వాటి కోసం ఇంకా కదా. నాకు అనిపిస్తుంది అయ్యో పాపం కదా అని, బట్ ఏం చేస్తాం, తప్పదు అలా అనమాట. ఇంకా ఇక్కడైతే మా ఆవులకి భలే అనిపిస్తాయి ఇవి చూసారా, గోళాలు, వాటరు, ఒక దాంట్లో గంజి అన్నీ వేసి చేస్తారు. ఇదేమో ఇక్కడ గడ్డి, మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా ఆవుల కోసం అని చెప్పేసి అలా పెట్టేశారనమాట, రేకులేసి అలా ఉంది. ఇప్పుడైతే ఆవులు లేవేంటండి మరి అని అనొచ్చు. ఆవేమో ఒక పెద్ద ఆవేమో బయటికి వెళ్ళిందనమాట, తినడానికి వెళ్ళింది. ఇంకొక పెయ్యి చూపించాను కదా, అది ఇంకొక పెయ్యి ఏమో వేరే దగ్గర బయట ఉంది, అది కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? నా డ్రెస్ ఎంత బాగుందో కదా, భలే ఉంది. చాలా అసలు నాకు ఓన్లీ ఆవులకి పెట్టడానికి గడ్డి కూడా పెంచుతారన్న విషయం కూడా నాకు తెలియదు తెలుసా. మామూలుగా ఎక్కడ పడితే అక్కడ పెరిగేస్తాయి కదా, అవి తెంపేసి పెట్టేస్తారేమో అనుకునేదాన్ని. కానీ తర్వాత మా అక్క వాళ్ళు పెంచుతూ ఉంటారు కదా, దానికంటూ పొలంలో వేస్తారు కదా, ఓ ఏంటి వీటి కోసం అని అంటే, మరి ఎక్కడ దొరుకుతుంది, ఎవరిస్తారు, ఎవరిచ్చినా అవ్వదు కదా అని చెప్పేసి అని అలా అనమాట. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయాను కదా, బొప్పాసికాయలు చూసారు, తర్వాత ఇంకా అరటికాయలు కూడా ఉంటాయన్నమాట. అరటి చెట్లు కూడా ఉంటాయి. ఇందాక గడ్డి కుప్పు ఉంది కదా, అక్కడ అరటి చెట్లు కూడా ఉన్నాయి. గుమ్మడికాయలు, అరటికాయలు, బొప్పాసికాయలు, జామకాయలు ఒక్కటేంటి అన్నీ అనమాట. ఇదే ఇంకొక పెయ్యి. పాపం ఎంత బాధ అనిపించింది అంటే, మరీ అంతలా ఎలా ఉంటారండి మనుషులు, అసలు ఎప్పుడు ఏమి వదలరు. అది ఎందుకో ఇంకా కట్దాము అనుకునే లోపు బయటికి వెళ్ళిపోయిందంట. సరే వచ్చేస్తుందేమోలే అనుకుని అప్పటికే వెళ్ళారు, కనిపించలేదు, మళ్ళీ వచ్చేసారనమాట. వచ్చేస్తుంది కదా అని. తీరా ఈ లోపు మరి అది వేరే ఎక్కడైనా పొలంలోకి ఎక్కడికైనా వెళ్ళిందో ఏంటో మరి తెలీదు. ఎవరి దగ్గరికైనా ఎవరి దాంట్లోకో వాళ్ళు ఏదో కర్ర ఏదో ఇసిరేసినట్టున్నారంట దానికి. పాపం కాళ్ళు అసలు లెగలేకపోతుంది. ఎంత బాధ అనిపించిందో. కొంచెం ఆలోచించవచ్చు కదా. అఫ్కోర్స్ పొలాలు వాళ్ళ బాధ ఉంటుంది అని కొంచెం ఆలోచించండి.